సో ಮಾಡಲ್ಲ ಅಂತ ಹೇಳಿದೆ, ಮಾಡಿದೀನಿ ಅಂದ್ರೆ ಅದ್ರಲ್ಲಿ ಏನೋ ಒಂದು ವಿಷಯ ಇರುತ್ತೆ ಅಂತ ಅಲ್ಲ. ಪ್ರಾಬಬ್ಲಿ ಮದ್ವೆ ಆದ್ಮೇಲೆ, ಸೊ ನೀವು ಮದ್ವೆ ಆಗಿದ್ರೆ ಮದ್ವೆ ಆದ್ಮೇಲೆ ಫಸ್ಟ್ ನೈಟಲ್ಲಿ ಏನ್ ಮಾಡ್ತೀರಾ?
Hi friends, welcome to Lion T V Telugu. ఇంతకుముందు మీరు చూసిన వీడియో ఇప్పుడు ఇంటర్నెట్లో హల్చల్ చేస్తుంది. అసలు ఆ వీడియోలో ఏముంది, అసలు ఆమె గురించి ఎందుకింత హల్చల్ అవుతుంది, అసలు ఆమె ఎవరు అనేది ఈ వీడియోలో పూర్తిగా తెలుపుతాం. అయితే వెంటనే మా వీడియోని పూర్తిగా చూడండి. ఇంకా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ వీడియోలో ఉండే యాక్ట్రెస్ పేరు Rachitha Ram. ఆమె ప్రస్తుతం కన్నడ ఇండస్ట్రీలో ఒక టాప్ హీరోయిన్. ఇంకొన్ని రోజుల్లో లవ్ you Rachu అనే ఒక సినిమా రిలీజ్ అవుతుంది, దానికి హీరోయిన్గా చేశారు. అయితే ఈ మూవీ ప్రమోషన్ కోసం ఒక ప్రెస్ మీట్ అరేంజ్ చేశారు. ప్రెస్ మీట్ అరేంజ్ చేయంగానే ఒక జర్నలిస్ట్ అడిగిన క్వశ్చన్కే ఈమె చెప్పిన ఆన్సర్ ఇది. అయితే ఆ క్వశ్చన్ ఏంటి? ఈ సినిమాలో ఒక సీన్లో చాలా బోల్డ్గా నటించారు Rachitha Ram. అయితే ఈ బోల్డ్నెస్ అనేది ఇంతకుముందు ఒక సినిమాలో కూడా చేశారు. అయితే ఆ సినిమా చేసిన తర్వాత ఆమె ఎప్పటికీ ఇలాంటి బోల్డ్ సీన్ చేయనని చెప్పారు. కానీ ఈ సినిమాలో మళ్ళీ చేశారు. ఇదే ప్రశ్న అడిగితే అయితే ఈ ప్రశ్నకి ఆమె చెప్పిన సమాధానం చాలా వైరల్ అయింది. అది ఏంటి అంటే, ఫస్ట్ నైట్లో మీరు ఏం చేస్తారు అనే సమాధానం ఇచ్చారు. ఆ తర్వాత అందరూ చేసేదే నేను చేస్తానని కూడా సమాధానం చెప్పారు.
ಸೊ ಮಾಡಲ್ಲ ಅಂತ ಹೇಳಿದೆ, ಮಾಡಿದೀನಿ ಅಂದ್ರೆ ಅದ್ರಲ್ಲಿ ಏನೋ ಒಂದು ವಿಷಯ ಇರುತ್ತೆ ಅಂತ ಅಲ್ಲ. ಪ್ರಾಬಬ್ಲಿ ಮದ್ವೆ ಆದ್ಮೇಲೆ, ಸೊ ನೀವು ಮದ್ವೆ ಆಗಿದ್ರೆ ಮದ್ವೆ ಆದ್ಮೇಲೆ ಫಸ್ಟ್ ನೈಟಲ್ಲಿ ಏನ್ ಮಾಡ್ತೀರಾ?
ಇನ್ನೊಂದು ಪ್ರಶ್ನೆ, ನಿಮ್ಗೆ ಕೋಪ ಬರ್ಸ್ಬೋದು, ಆದ್ರೂ ಕೇಳ್ತೀನಿ. I love you ಸಿನಿಮಾದಲ್ಲಿ ಒಂದು ಸಾಂಗ್ ತುಂಬಾ ಇಂಟಿಮೆಸಿ ಸೀನ್ಸ್ ಇತ್ತು, ಅದು ಸಿಕ್ಕಾಪಟ್ಟೆ ಕಾಂಟ್ರವರ್ಸಿ ಆಯ್ತು.
ಹ್ಮ್ ಹ್ಮ್
ಆ ಸಾಂಗ್ ಆದ್ಮೇಲೆ ನೀವು ಕಣ್ಣೀರ್ ಹಾಕ್ತಾ ಒಂದ್ ಕಡೆ ಒಂದು ಸ್ಟೇಟ್ಮೆಂಟ್ ಕೂಡ ಕೊಟ್ಟಿದ್ರಿ, ನಾನು ಮುಂದೆ ಈ ತರ ಸೀಕ್ವೆನ್ಸ್ಗಳನ್ನ ಮಾಡಲ್ಲ ಇರೋದನ್ನ.
ಹ್ಮ್
ಬಟ್ ಈ ಸಾಂಗ್ ಅಲ್ಲೂ ಸಾಂಗ್ ತುಂಬಾ ಚೆನ್ನಾಗಿದೆ, ಒಂದ್ ಕಡೆ ಒಂದು ಸಣ್ಣದೊಂದು ದೃಶ್ಯ ತುಣುಕು ಬರುತ್ತೆ ಆ ತರದ್ದು.
ಹ್ಮ್ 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 ಸೊ ಮಾಡಲ್ಲ ಅಂತ ಹೇಳಿದೆ, ಮಾಡಿದೀನಿ ಅಂದ್ರೆ ಅದ್ರಲ್ಲಿ ಏನೋ ಒಂದು ವಿಷಯ ಇರುತ್ತೆ ಅಂತ ಅಲ್ಲ.
ಸೊ ಅದ್ರ ಬಗ್ಗೆ ನಿಮ್ ಕಮೆಂಟ್.
ಪ್ರಾಬಬ್ಲಿ ಮದ್ವೆ ಆದ್ಮೇಲೆ, ಸೊ ನೀವು ಮದ್ವೆ ಆಗಿದ್ರೆ ಮದ್ವೆ ಆದ್ಮೇಲೆ ಫಸ್ಟ್ ನೈಟಲ್ಲಿ ಏನ್ ಮಾಡ್ತೀರಾ? ಅಲ್ಲ, ಇಲ್ಲಿ ತುಂಬಾ ಜನ ಮದ್ವೆ ಆಗಿದ್ದಾರೆ. I'm sorry to ask this question.
ಹೇಳಿ ಹೇಳಿ.
ಯಾರನ್ನೂ ಎಂಬರೇಸ್ ಮಾಡಕ್ಕಂತ ಇಲ್ಲ. ಮದ್ವೆ ಆದ್ಮೇಲೆ ಫಸ್ಟ್ ನೈಟಲ್ಲಿ ಏನ್ ಮಾಡ್ ಮಾಡ್ತಾರೆ ಜನರಲ್ ಆಗಿ? ಏನ್ ಮಾಡ್ತಾರೋ? ರೊಮ್ಯಾನ್ಸ್ ಮಾಡ್ತಾರಲ್ವಾ? ಅದೇ ಮಾಡಿರೋದು ನಾವು. ಡೀಟೇಲ್ ಆಗಿ ಹೋಗಿಲ್ಲ, ಸ್ವಲ್ಪ ಬೇಸಿಕ್ ಇಷ್ಟೇ ಅಷ್ಟೇ ಇರೋದು ಶಾರ್ಟ್ ಅಲ್ಲಿ ಸೀನಲ್ಲಿ.
అయితే ఈ వీడియో మాత్రం ఇప్పుడు ఇంటర్నెట్ సెన్సేషన్గా మారింది. నేషనల్ మీడియాలో కూడా టెలికాస్ట్ చేస్తున్నారు. అయితే ఈ కాంట్రవర్సీ కేవలం మూవీ ప్రమోషన్కా లేకపోతే దేనికైనా అనుకుంటున్నారా? అయితే మీరు ఏ దేనికని అనుకుంటున్నారో కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మీకు కానీ ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్తో షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి.